నాకు ఈ bhakthi TV అంటే చాలా ఇష్టమండి. ఎందుకంటే మనం ఆడవాళ్ళు ఏంటంటే పని చేస్తూ ఉండిపోతూ ఉంటాం ఎక్కువగా. దాని దగ్గర కూర్చోవాలి, చదువుకోవాలని ఉంటది. కానీ బుక్ తీసేటప్పటికి మళ్ళీ ఏదో ఒక పని మీద లెగుస్తూ ఉంటాం. bhakthi TV ఎందుకు ఇష్టమంటే ఆ టీవీ ఆన్ చేసుకొని మన పనులు మనం చేసుకుంటూ కూడా మనస్ఫూర్తిగా దాని మీద ఫోకస్ పెట్టి మనం వినడం వల్ల ఆటోమేటిక్‌గా మన బ్రెయిన్‌లోకి వెళ్తాయి ఆ మంచి పదాలు అవి కూడా. ఈ ప్రవచనాలు అవి కూడా వెళ్ళడం ద్వారా నేను చాలా మారానండి.
ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న భక్తి టీవీకి ధన్యవాదాలండి. ఇంకా మీరు ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేస్తూ ఉంటే, ఎక్కడెక్కడో జరుగుతున్న ప్రోగ్రాంలు, మేము కొల్హాపూర్ వెళ్ళలేదు, అది లక్ష్మీదేవి కిరణాలు పడతాం, పూజ చేయటం అన్నీ చూసాము, పాండురంగుడిని చూసాము. అవన్నీ చూస్తుంటే మనం వెళ్ళేము, మనం చూసేము, అంత ఆధ్యాత్మ అనుభూతిని కలుగుతున్నామండి. ఇలాంటి అవన్నీ ఎక్కడెక్కడో జరుగుతున్నాయన్నీ ప్రోగ్రాములు చూపించండి, మేము పరిపక్వత చెందుతాము. ఇంకోసారి ఆ సమయానికి అక్కడికి వెళ్ళేలాగా చూసుకుని అక్కడ మేము చూడటానికి మా మనసు సహకరించేలా చూసుకుంటామండి.
నాకు భక్తి ఛానల్ చూసినప్పుడల్లా ఏమనిపిస్తుంది అంటే, గంజాయి వనంలో ఒక తులసి ముక్కలాగా ఆ ఛానల్ చూసినప్పుడు నాకు చాలా ఫీలింగ్ కలుగుతుంది.
bhakthi TV ఛానల్ పెట్టారు. లలితా సహస్రం, విష్ణు సహస్రం, పాటలు అన్నీ అందులోనే నేర్చుకున్నాను. జాగ్రత్తగా అక్కడ నేర్చుకున్నా సరే గుళ్ళోకి వచ్చి జాగ్రత్తగా నేర్చుకుని అలా అలా ఇప్పుడు భక్తి ఛానల్లో పాటలు నేర్చుకుంటున్నానండి.
నేను భక్తి టీవీలో వచ్చే ప్రవచనాల గురించి, రాశి ఫలాలు అవన్నీ ఫాలో అయ్యి బాగా నేర్చుకుంటానండి. అన్ని కార్యక్రమాలు చూస్తూ ఉంటాము. దేశంలో ఉన్న దేవుళ్ళ కళ్యాణాల్ని చాలా విశిష్టంగా చూపిస్తున్నారండి. మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫాలో అవ్వలేని కళ్యాణాలని చాలా బాగా చూపిస్తున్నారు. భక్తి టీవీకి ధన్యవాదములు.
అన్య మతస్థుల వల్ల మన హిందూ మతం మీద మెయిన్ అండి చాలా ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే చాలామంది కన్వర్ట్ అయిపోతున్నారు. కానీ మన hinduism డెవలప్ అవ్వడానికి ఇలాంటి భక్తి టీవీలు ఖచ్చితంగా ఉండాలండి. మన యూత్ని డెవలప్ చేయడానికి, యూత్ని ఎంకరేజ్ చేయడానికి, hinduism మీద యూత్కి గౌరవం పెరిగి నమ్మకం పెరగడానికి దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ కార్యక్రమాలు కానీ వీళ్ళు చేపడితే ఇంకా బాగుంటుందండి. So hope for the best.